ఫ్రెండ్స్, ఒక తండ్రికి ఈ పిల్లలు నాకే పుట్టిరా అంటని చెప్పి డౌట్ వచ్చి డిఎన్ఏ టెస్ట్ చేపిస్తే నైంటీ ఎయిట్ పర్సెంట్ పీపుల్కి పుట్టలేదు. అంటే నైంటీ ఎయిట్ పర్సెంట్ అంటే ఇతనికి ఒక్కనికే కాదు, అక్కడ ఉన్న అందరు తండ్రులు వాళ్ళ పిల్లలకు డిఎన్ఏ టెస్ట్ చేపిస్తే నైంటీ ఎయిట్ పర్సెంట్ ఎవరైతే టెస్ట్ చేపిస్తారో వాళ్ళు దాంట్లో నైంటీ ఎయిట్ పీపుల్కి వంద మందికి చెక్ చేపిస్తే తొంభై ఎనిమిది మందికి వాళ్ళ పిల్లలకు వాళ్ళ పిల్లలు వాళ్ళకు పుట్టలేదు అంటని చెప్పి తేలింది. మనం దీని గురించి తెలుసుకుందాము. అయితే ఎందుకు టెస్ట్ చేపించాల్సి వచ్చింది, ఎట్లా స్టార్ట్ అయింది, ఇది ఎక్కడ అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. వీడియో మొత్తం చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. Thank you. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ ఇది ఆఫ్రికా ఖండంలోని ఉగాండా దేశంలో జరిగింది. ఆ దేశం మొత్తంలో ఇదే పరిస్థితి ఉంది. తండ్రులు వాళ్ళ పిల్లలకు టెస్ట్ చేపిస్తే నైంటీ ఎయిట్ పర్సెంట్ తండ్రులకు వాళ్ళ పిల్లలకు పుట్టలేదు అంటని చెప్పి తెలుస్తుంది. అక్కడ మొత్తం కూడా ట్యాక్సీలలో అక్కడిక్కడ మొత్తం డిఎన్ఏ టెస్ట్ నిర్వహించబడును, అక్కడ ఇక్కడ అంటే పబ్లిక్ ప్లేస్లో కూడా డిఎన్ఏ టెస్ట్ చేయబడును అని చెప్పి ప్లకార్డులు కనిపిస్తాయి. అంత ఫేమస్ అయిపోయింది అన్నట్టు. మనం ఎందుకు అట్లా అనేది ఎట్లా స్టార్ట్ అయింది అనేది అంటే, ఫస్ట్ ఒక ఉన్నత కుటుంబం, ఒక విద్యావేత్త, అతనుకి ముగ్గురు పిల్లలు. ముగ్గురు పిల్లల మీద కొంచెం డౌట్ వచ్చింది. ఆ పోలికలు అవి ఇవి కొంచెం డౌట్ వచ్చి పిల్లలు నాకే పుట్టిరా అని చెప్పి డౌట్ వచ్చి డిఎన్ఏ టెస్ట్ చేయించిండు. చేపిస్తే ముగ్గురు ఇట్లా ఇద్దరు అతనికే పుట్టిరు, ఒకరు అతనికి పుట్టలేదు అంటని చెప్పి తేలింది. తేలేసరికి ఆ వార్త ఫస్ట్ కావడంతో అక్కడ మొత్తం వార్తాపత్రికలు, మీడియా అన్నీ కూడా ఆ వార్తని సెన్సేషన్ చేసేసినాయి. ఆ ఉగాండా దేశంలో మొత్తం బాగా పబ్లిసిటీ చేసేసినాయి, అందరికీ తెలిసిపోయింది. అప్పుడు మెల్లమెల్ల మెల్లమెల్లగా అందరికీ డౌట్ వస్తుంది, ఈ పిల్లల పోలికలు కొంచెం నాలాగా లేవు, నాకే పుట్టిరా అంటని చెప్పి ఆ ఉగాండా దేశంలో చాలామంది భర్త తండ్రులు టెస్ట్ చేపిస్తున్నారు. అట్లా టెస్ట్ చేయించిన తొంభై ఎనిమిది శాతం మందికి వాళ్ళ పిల్లలు వాళ్ళకు పుట్టలేదు అంటని చెప్పి తెలుస్తుంది. ఆ టెస్ట్ చేసే వాళ్ళే చెప్తున్నారు, మీకు గుండె ధైర్యం ఉంటేనే టెస్టుకు రాండి, చాలామందికి వాళ్ళ పిల్లలు పుట్టలేరు అంటని చెప్పి టెస్ట్ చేసేటోళ్ళే చెప్తున్నారు. అంత అంటే నైంటీ ఎయిట్ పర్సెంట్ పీపుల్ అంటే అర్థం చేసుకోండి, తొంభై ఎనిమిది శాతం వంద మంది చెక్ చేపిస్తే తొంభై ఎనిమిది మందికి అలా పిల్లలు కారు, వేరే వాళ్ళకు పుట్టిన పిల్లలే. అయితే ఎందుకు వేరే వాళ్ళతోటి పిల్లల్ని కనాల్సి వస్తుంది అనేది కూడా మనం తెలుసుకుందాము. ఆ ఆఫ్రికా ఖండంలో ఉన్న సాంప్రదాయం ఏంటంటే, ఒక భర్తకి భార్య పిల్లల్ని కని ఇయ్యాలి. ఒకవేళ పిల్లల్ని కని ఇయ్యలేదనుకో ఆమెకు విడాకులు ఇవ్వడము, లేదంటే వాళ్ళ పుట్టింటికి పంపించడం అనేది జరుగుతుంటుంది. అంటే ఆఫ్రికా ఖండంలో ఉన్న సాంప్రదాయం. అట్లా చాలామందికి పిల్లలు పుడతలేరు. ఎందుకు పుడతలేరు అంటే అక్కడ ఉన్న చాలామంది మొగాళ్ళకు సంతాన సాఫల్య ప్రాబ్లం ఉంది. అంటే పిల్లలు పుట్టరు అనే ప్రాబ్లం చాలామందికి ఉంది. దాంతో ఇప్పుడు అనవసరంగా విడాకులు ఇవ్వాల్సి వస్తుంది పిల్లలు పుట్టకపోతే, లేదంటే పుట్టింటికి పోవాల్సి వస్తుంది అని చెప్పి అక్కడ ఉన్న మహిళలందరూ భయపడి ఇట్లా వేరే వాళ్ళతోటి పిల్లలు పుట్టించుకుంటున్నారు. పిల్లలు పుట్టించుకొని మన మనకే పుట్టిర్రు అంటని చెప్పి చెప్తున్నారు. కానీ పెద్ద అయిన కొద్దిగా పోలికలు అవన్నీ కూడా చేంజెస్ వస్తున్నాయి. అంటే వేరే వాళ్ళ పోలికలు కనబడుతున్నాయి. అట్లా కనబడేసరికి అందరికీ డౌట్ వస్తుంది అన్నట్టు. అయితే డిఎన్ఏ టెస్ట్ చేయడానికి సిటీలు అంటే కొంచెం అందుబాటులో ఉంటాయి, కొంచెం కాస్ట్ పెట్టుకోగలుగుతారు. విలేజ్లలో కొంచెం అందుబాటులో లేకుండా రేట్లు ఎక్కువ, దాంతో కొంచెం వాళ్ళు తీవ్ర ఇబ్బందులకు గురయ్యి అక్కడ ఉన్న పెద్ద పెద్ద నాయకులను కానీ మత గురువులను కానీ పోయి కలుస్తున్నారు. దీనికి పరిష్కారం ఏంది అంటని చెప్పి వాళ్ళని కలుస్తున్నారు, సలహాలు అవి అడుగుతున్నారు. అయితే అక్కడ ఉన్న పాస్టర్లు కానీ మత గురువులు కానీ ఆ కుల పెద్దలు ఉంటారు కదా, ఆ తెగ పెద్దలు, వాళ్ళందరూ కూడా ఎవరికి పుట్టినా సరే పిల్లలు మన ఇంట్లో పుట్టిరు కాబట్టి వాళ్ళని అట్లా వేరు చేయడం వేరు చేయొద్దు పాపం అంటని చెప్పి వాళ్ళు ఆ జంటని నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ అనుమానం అనేది వాళ్ళు అంత ఈజీగా అది కాదు కదా, అట్లా కొంతమంది విడిపోతున్నారు. చాలామంది వరకు టెస్ట్ చేయించుకున్న వాళ్ళు చాలామంది వరకు అలా మధ్యన గొడవలు జరిగి విడిపోతున్నారు. ఆఫ్రికా ఖండంలోని ఉగాండా రాజధాని కంపాలలో అయితే ఎక్కడ చూసినా ఆ డిఎన్ఏ టెస్ట్ చేయబడును అంటే చెప్పి ఆ క్లినిక్ బోర్డులు కానీ అవే కనబడుతున్నాయి. ఆఖరికి ట్యాక్సీలలో కూడా అవే బోర్డులు కనబడుతున్నాయి, ఇక్కడ టెస్టులు చేయబడును అది ఇది అంటని చెప్పి. ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టండి. Thank you.